నమస్తే అండి, welcome to my channel. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మనం ఫ్రైడే పూజ కంప్లీట్ అయిన తర్వాత మనము మార్నింగే లేసి మళ్ళీ దీపారాధన చేసి ప్రసాదంగా అయితే దద్దోజనం అయితే చేసేసుకోవాలి. కలశాన్ని అయితే ఇలా త్రీ టైమ్స్ కదిలించుకోవాలి. ఫస్ట్ అయితే మనం గణపతిని కదిలించుకున్న తర్వాత కలశాన్ని కదిలించి విగ్రహాన్ని కదిలించాలి. కదిలించిన తర్వాత ఆ కలశం వాటర్ అనేది మనము ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలుపుకొని ఇంట్లో అంతా చల్లేసి రిమైనింగ్ వాటర్ మాత్రము రిమైనింగ్ వాటర్ తులసి కోటలో మనం వేసేసేయాలి. తర్వాత మిగతా సామాన్ ఏదైతే ఉందో మనము పూజకి యూజ్ చేసిన సామాన్ మొత్తము, ఐటమ్స్ మొత్తము, పువ్వులు కానీ అమ్మవారికి సంబంధించిన కలశాల్లో అయిన పువ్వులు అవన్నీ కానీ మనము బావిలో పడేసేయాలి. లేకపోతే మనం దగ్గరలో ఇక్కడ చెట్లు, మంచి చెట్లు ఉంటాయి కదా, అక్కడ మనం వేసేసేయాలి. తర్వాత కలశం కొబ్బరికాయ అనేది వారం లోపల మనము ఏదైనా స్వీట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొబ్బరి లడ్డూలు చేశాను. ఓకేనండి, thank you.